హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. ఇంకొక యూనిక్ అండ్ ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్తో ఉన్న శారీస్ అయితే తీసుకొచ్చామండి. లెనిన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తాయి, మనకి చాలా బాగుంటుందండి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, షిబోరి డిజైన్తో కూడా వస్తుందండి శారీ అంతా కూడా. చూసారు కదా, ఇది వన్ ఆఫ్ the sari. మీకు స్క్రీన్ పైన యాడ్ చేస్తానండి క్యాటలాగ్ పీస్ ఎలా ఉంది కట్టుకుంటే ఫుల్ అనేది. సో దీనిలో ఇవి కలర్స్ అండి. ఈ ప్యాటర్న్లో మీకు ఇంకా 5 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ అది వచ్చేసి క్యాటలాగ్ పిక్, ఫుల్ పిక్ అయితే వస్తుంది చూడండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి. ఈ స్వీట్ అండ్ షార్ట్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. Let's start the video. So ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. ఇలా వస్తుంది శారీ అంతా, షిబోరి డిజైన్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. వెరీ లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి hand wash and gentle wash prefer చేస్తే మనకి డ్యూరబిలిటీ అన్నది బాగుంటుంది. అండ్ ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సేమ్ శారీలో ఇంకొక 5 కలర్స్ ఉన్నాయి. సో క్విక్గా కలర్స్ అయితే చూపించేస్తాను. ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుందండి, సీక్వెన్స్ వర్క్. అండ్ ఇది వచ్చేసి బార్డర్, మీకు ఇక్కడ వచ్చిన బార్డర్ కలర్లో బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. ఇది శారీ నెంబర్ 2. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. సో ఇది వచ్చేసి బార్డర్ కలర్లో మనకి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది శారీ ఆల్ ఓవర్ అంతా. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ వస్తుందండి. సో ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్, బ్లూ కలర్లో అయితే వచ్చేసిందండి శారీ. సో ఇది ఈ శారీ నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, మీకు డ్యూరబిలిటీ కూడా బాగుంటుంది. మెయింటెనెన్స్ అనేది మనకి hand wash and gentle wash prefer చేస్తే చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ డార్క్ పర్పుల్ షేడ్లో వస్తుందండి. శారీ అంతా కూడా షిబోరి డిజైన్. అండ్ దీనికి స్పెషల్లీ మనకి ఏంటంటే ఈ శారీస్కి ఇక్కడ కింద అబ్జర్వ్ చేస్తే మీకు గోటా పట్టి లేస్ కూడా వస్తుందండి. బార్డర్ కూడా, బార్డర్ ఎలా అయితే వచ్చిందో అలానే మీకు బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. సో ఈ శారీ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Next and last sari maroon colour అండి, మంచి ట్రెడిషనల్ కలర్. సో ఇది నచ్చితే కనుక ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. Last colour. So టోటల్గా దీంట్లో మనకి ఇది ఫస్ట్ కలర్ అండి. నెక్స్ట్ 2, 3, 4, 5 and 6. 6 colour కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మీకు మల్టిపుల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Thank you very much. Thank you.